ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇప్పుడు మనకి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. ముఖ్యంగా లక్షవారం చూసుకున్నట్లయితే గురువారం నాడు గురువారం నాడు వైయస్సార్ cheyutha పథకానికి సంబంధించి మరికొంతమందికి అయితే విడుదలైతే చేయబోతున్నారన్నమాట. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున మహిళలకు కొంతమందికి అయితే ఈ రోజు అయితే జమ కాబోతున్నాయి. వాస్తవంగా నిన్న మనకి గవర్నమెంట్ అయితే స్టేట్మెంట్ ఇచ్చింది. సో చేయూత పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల అవుతూ ఉన్నాయని, రోజు కొంత అయితే జమ చేస్తున్నామని చెప్పుకొచ్చారనమాట. అందులో భాగంగా ఈ రోజు మరికొంతమందికి చేయూత డబ్బులు అయితే విడుదలైతే చేస్తూ ఉన్నారు.
హలో.
అయితే సాయంత్రం పది గంటల వరకు కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉంటాయన్నమాట.
చెల్లెత్త
సో ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి మెసేజ్లు అయితే వస్తాయి.
ఎక్కడున్నావు?
వచ్చిన వారు అందరికి కూడా మెసేజ్లు అయితే పంపిస్తున్నాం అని చెప్పేసి వారు అయితే తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఈ రోజు అయితే చెక్ చేసుకోండి. కొంతమంది చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే వారి ఖాతాలకు అయితే జమ అవుతాయి అన్నమాట.
మీ జాకెట్ లక్ష్మి కుట్టుకుందా?
మొత్తం మీద పథకానికి సంబంధించి ఎన్నికల కౌంటింగ్ లోపు ఈ డబ్బులన్నీ కూడా విడుదలవుతాయని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది మనకి చేయూతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.
లక్ష్మి.